ఇక్కడ చూడొచ్చు, ఈ హ్యాపీ నెస్ట్ ప్రాజెక్ట్ కి సంబంధించిన పైల్ ఫౌండేషన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ Piling వర్క్స్ కోసం భారీ ఎత్తున మిషనరీస్ అయితే ఇక్కడ పనిచేస్తున్నాయి. ఆ మిషనరీస్ మొత్తం మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ హ్యాపీ నెస్ట్ ప్రాజెక్ట్ మొత్తం పద్నాలుగు పాయింట్ ఐదు ఎకరాల విస్తీర్ణంలో అయితే కడుతున్నారు. వీటికి సంబంధించిన బుకింగ్స్ గతంలోనే కంప్లీట్ అయిపోయినాయి. ఇందులో two B H K, three B H K flats అయితే ఉంటాయి. వీటి నిర్మాణం కూడా basement G plus eighteen floors అయితే ఒక్కొక్క బిల్డింగ్ ఉంటుంది. మొత్తం పన్నెండు బిల్డింగ్స్ నిర్మాణం అయితే చేయాల్సి ఉంటుంది. ఇందులో పన్నెండు వందల ఫ్లాట్స్ అయితే ఉంటాయి ఉంటాయి. దీన్ని ఎన్సిసి కంపెనీ వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు. ఇక్కడ ఆల్రెడీ Piling కంప్లీట్ అయిన ఒక బ్లాక్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు ఎలా ఉందో. అలాగే ఇంకా వేరే వేరే వైపు కూడా Piling వర్క్స్ అయితే జరుగుతున్నాయి కంటిన్యూస్గా. వీటికి సంబంధించిన వర్క్స్ వచ్చేసి టూ మంత్స్ బ్యాకే స్టార్ట్ అయ్యి Piling వర్క్స్ కంటిన్యూస్గా చేసుకుంటూ అయితే వెళ్తున్నారు. ఈ పైల్ ఫౌండేషన్ వర్క్స్ కంప్లీట్ అయిన తర్వాత ఈ మిషనరీస్ అవన్నీ వస్తాయి. అవి లిఫ్టింగ్ మిషనరీస్ అనమాట. అంటే లిఫ్టింగ్కి సంబంధించిన క్రేన్స్ ఉంటాయి చూసారా, ఆ క్రేన్స్ తీసుకొచ్చి ఈ బిల్డింగ్స్ నిర్మాణం అయితే చేస్తారు. ఈ హ్యాపీ నెస్ట్ ప్రాజెక్ట్ కట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే Amaravati రాజధాని ప్రాంతంలో ప్రతి ఒక్కరికి నివాసం ఉండాలని చెప్పి గవర్నమెంట్ అయితే ఈ ప్రాజెక్ట్ అయితే